శివరాత్రి శివపురాణం ప్రకారం ఈ పవిత్రమైన రోజున పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగింది. అందుకే వీరికి ప్రత్యేక పూజ నిర్వహిస్తారు ఆ రోజు. ఈ రోజంతా కూడా ఉపవాస దీక్షను ఆచరించి రాత్రి జాగరణ కూడా చేస్తాము. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన బుధవారం రోజున మహాశివరాత్రి పండగ జరుపుకుంటాము. ఇదే రోజున మనకి పరిధి యోగంతో పాటు కొన్ని శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. శివపురాణం ప్రకారం ఈశ్వరుణ్ణి కొలిచే వారంతా జీవితంలో ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. భోళాశంకరుడు తన భక్తులపై ఎల్లవేళలా ఆశీస్సులు కురిపిస్తూనే ఉంటాడు. శివపురాణంలో మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు, ఆర్థిక పరంగా వివాహ సమస్యల నుండి బయటపడేందుకు అనేక పరిహారాలు చెప్పారు. మహాశివరాత్రి వేళ ఎలాంటి పూజలు చేస్తే శివయ్య అనుగ్రహం దక్కుతుంది, ఏ చర్యలు తీసుకుంటే వివాహ సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందనే ఆసక్తికరమైన వీడియో ఈ వీడియో అండి. వీడియో మటుకు చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మహాశివరాత్రి రోజున గంగాజలం నల్ల నువ్వులు కలిపి నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్న సమయంలో మనము ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేయటం వలన మీకున్న ఆర్థిక సమస్యల నుండి, ఉద్యోగ సమస్యల నుండి, వ్యాపార సమస్యల నుండి తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువ. మీ జీవితంలో ప్రతికూలత నుంచి ఉపశమనం లభిస్తుంది మీకు. ఈ కాలంలో మీ పెండింగ్ పనులు కూడా తిరిగి ప్రారంభించే అవకాశం ఉంది. మీకు రహస్య శత్రువుల నుంచి కూడా ఇబ్బందులు తొలగుతాయని మనకి శివపురాణంలో చెప్పారు. అలాగే ఆర్థికపరమైన సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతుంటారో ఎక్కువగా వారందరూ కూడా శివయ్యకు ఇష్టమైన సోమవారం రోజున ఇలాంటి పరిహారాలన్నీ పాటించండి. మీరు నివసించే ప్రాంతంలో సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోండి. ఈ పరిహారాన్ని ఒక సోమవారం ప్రారంభించి నలభై ఒక్క సోమవారాల పాటు దీపారాధన చేయాలి. ఆర్థిక సంక్షోభాల నుంచి బయటపడేందుకు ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే మహిళలు ఋతుక్రమణం సమయంలో ఈ పరిహారాన్ని చేయకూడదు, గుర్తుంచుకోండి బాగా. ఋతుక్రమం ముగిసిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని కొనసాగించాలి. మళ్ళీ శివపురాణం ప్రకారం మహాశివరాత్రి రోజున మీరు ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని, అంటే పొడిగా ఉన్నది కాకుండా ముద్దగా ఉండే అన్నాన్ని పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయటం వలన మీకు శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. శివలింగం పైన ఏదైనా తెల్లని గుడ్డ కట్టి దానిపైన అన్నం పెట్టాలి. ఇలా చేయటం వలన మీకున్న ఆర్థికపరమైన విషయాల్లో మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది.
శివపురాణ శివపురాణం ప్రకారము మనకి గోధుమలు, బార్లీ చాలా పవిత్రమైనదిగా చెప్తూ ఉంటారు. పరమేశ్వరుని పూజలు ఇవి అత్యంత కీలకమైనవిగా పరిగణించబడతాయి. నీటిలో బార్లీని కలిపి శివలింగానికి సమర్పించడం వల్ల మీకు భౌతిక సంతోషం అయితే కలుగుతుంది. మీ పూర్వీకులు కూడా సంతోషిస్తారనమాట. మహాశివరాత్రి రోజున గోధుమలు దానం చేయటం వలన మీకు శివుడి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. గోధుమతో చేసిన వంటకాలు కూడా శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. మహాశివరాత్రి రోజున గోధుమలతో ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీ ఇంట్లో ఆనందం, సామరస్యం పెరుగుతుంది. అలాగే శివరాత్రి రోజు మనకి లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా కావాలి కదా. మహాశివరాత్రి పర్వదినాన శివలింగం దగ్గర దీపం వెలిగించడం వలన మన జీవితంలో నెలకొన్న చీకట్లన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతూ ఉంటాము. శివలింగం దగ్గర ప్రతిరోజు రాత్రి భాగంలో, రాత్రి భాగం అంటే తొలి భాగంలో దీపం వెలిగించటం వలన మీ ఇంట్లో చీకటి తొలగుతుందని శివపురాణంలో చెప్పారు. అంతేకాదండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఈ పరిహారంతో కుబేరుడు కూడా సంతోషిస్తారు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.